నమస్తే అండి, welcome to Neeru's kitchen. బాగున్నారా అండి అందరూ? మేమైతే బాగున్నామండి. మీరు అందరు బాగుండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. అంతే కదండి, మీరు అందరు బాగుండాలి, మమ్మల్ని ఆశీర్వదించాలి, మా వీడియోలను చూడాలి, అందులో మేము కూడా ఉండాలండి. అంతే కదా. మీరు మంచిగా ఉంటేనే మేము కూడా మంచిగా ఉంటామండి. అంతే. మా వీడియోలు అందరూ చూస్తున్నారండి, thank you. కా సబ్స్క్రైబర్లందరికీ మరీ మరీ thank you. చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా మంచి మంచి వంటకాలు మీరు చూడండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే మేము పెట్టే వీడియోలు మళ్ళీ మీ దానికి రావండి. అంతే కదా. రిక్వెస్ట్ ఎప్పుడు రిక్వెస్ట్ అనే చెప్తా కదా, ఒక లైక్ కొట్టండి. అట్లనే లైక్ కొడితే ఇంకా వేరే వాళ్ళకు కూడా వీడియోలు మనవి షేర్ అవుతాయండి. అంతే, అంతకుమించి ఏం లేదు. మంచి మంచి కామెంట్స్ చేస్తున్నారండి. నాకైతే నిజం చెప్తున్నాను, చాలా మంచి కామెంట్స్ వస్తున్నాయి. కామెంట్స్ చేసిన వాళ్ళందరికీ thank you. ఇంకా కూడా మరి కొంచెము మా మీద ప్రేమ ఎక్కువై ఇంకా కామెంట్స్ చేసేవారందరికీ కూడా ఇంకా మరీ మరీ thank you అండి. ఎందుకంటే నాకు తెలిసి అయితే నేను పాత్రలన్నీ మంచిగానే పెడుతున్నానండి. ఇక మా ఇంట్లో ఉన్నాయి అవే కదండి, ఉన్నాయి పెడుతున్నా నేను. ఒకరు కామెంట్ పెట్టిరండి నాకు, మా కడాయి చూస్తే వామిటింగ్ వస్తుందంట వాళ్ళకి. Thank you, thank you అండి, thank you. ఎందుకంటే మా కడాయిని అంత పరిశీలించి మీరు చూసిర్రు.
కడాయి చూస్తే వాంతి ఎందుకు వస్తుంది? అల్యూమినియంది అల్యూమినియమే, నాస్టిక్ నాస్టికే, స్టీల్ది స్టీల్దే.
మనము ఇంకా ఇంకా వెనకటి కాలంలో అండి కుండలలో వండుకున్నారు మన పెద్దవాళ్ళందరూ. మనకి ఎప్పుడు కూడా కిచెన్ ఐటెం మీద అయినా కానీ ఏదైనా పాత వస్తువులు ఉంటే దాని మీద ప్రేమ పోదు. నాకు కూడా అంతే, పాతవి నాకు ఏమైనా ఉన్నాయంటే అందరు ఏం చేస్తారంటే ఇప్పుడు ఇప్పుడు ట్రెండ్ మారింది కదండి, కిచెన్ ఐటమ్స్ అన్నీ ఇప్పుడు మనకు పాతవి అన్నీ ఉంటాయి కదా, అన్నీ తీసేస్తున్నారు, వేరే వాళ్ళకు గిన్నెల షాపులు ఇచ్చేస్తున్నారు. కొత్త గిన్నెలు అన్నీ నాన్ స్టిక్లు అవి ఇవి అన్నీ తీసుకొని వస్తున్నారు. కాకపోతే ఏంటంటే కొంచెం ప్రేమ ఎక్కువైపోయింది నాకు నా గిన్నెల మీద. కొంచెం పాత గిన్నెలు ఉంటే మనకు ప్రేమ ఉంటుంది కండి వాటి మీద.
అంతే.
అది
ఎవరేమనుకునే అది వాళ్ళ ఇష్టం, కానీ మనం చేసేది మనం చేస్తాం అంతే.
అంతే. మా గిన్నెలు మాకు
ఎవరికి ఏమంటే రేషపడద్దు, మీకు మేమేమన్నాం.
ఏం లేదు. Thank you. అందుకే మీ అందరికీ దేవుని ఆ దేవుని ప్రార్థిస్తున్నా, మా అంటే మా మమ్మల్ని అభిమానించే వాళ్ళకి నచ్చే విధంగా దేవా మా ఇంట్లో అన్ని పాత్రలన్నీ వాళ్ళకి నచ్చిన విధంగా మారిపోవును గాక అనేసి నేను దేవుని ప్రార్థిస్తున్నానండి. అంతే, అంతకుమించి ఇంకేం లేదు. అందరికీ thank you. మరి ఇంకా ఇప్పుడు పండుగ రెసిపీలు అన్నీ రిలీజ్ అవుతున్నాయి కదండి. ఇంకొక విషయం, మనము అన్ని పిండి వంటలు చేసుకుంటాం కదండి. ఇప్పుడు బోనాల స్పెషల్ నడుస్తుంది కదా, అయితే పిండి వంటలల్లో మనము ఒక రోజు ముందు రెండు రోజుల ముందు ప్రిపేర్ చేసుకుంటాం ఏ వస్తువు అయినా. ఏ ఇప్పుడు పిండి వంటలు చేసుకోవాలంటే కదమ్మా.
ఏదైనా అంతే కదా.
ఇది ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే ఎమర్జెన్సీ, మనకి అప్పటికప్పుడు ఏది కుదరనప్పుడు ఇంట్లో కొన్ని కొన్నిసార్లు కుదరదండి. ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ తెలుసు, కొన్నిసార్లు మనకు కుదరదు. కుదరనప్పుడు ఏం చేయాలంటే ఇమీడియట్లీ మనము ఎట్లా అప్పాలు చేసుకోవాలి అది నేను ఈరోజు మీకు చూపిస్తున్నానండి. ఒక గంట సేపు మనది కాదనుకుంటే ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనకి పిండి వంటకం రెడీ అయిపోతుంది. చేసేది కారం పూరీలండి, సూపర్గా ఉంటాయి, చూడండి, చెయ్యండి. దానికి ఏం కావాలో చూద్దాం రండి. చూడండి గోధుమ పిండి, ఎందుకంటే మనము ఈరోజు మనం గోధుమ పిండితోనే చేస్తున్నాము. ఎందుకంటే ఇంట్లో ఉండే ఐటమ్స్ అని చెప్పిన నేను. ప్రతి ఇంట్లో మన ఇంట్లో గోధుమ పిండి ఉంటుంది కంపల్సరీ. గోధుమ పిండి ఇంట్లో ఉన్న వస్తువులే, అప్పటికప్పుడు ఒక గంటలో మనకి అయిపోవాల్సిందే అంతే. గోధుమ పిండి మీ ఇష్టం అంటే మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంత క్వాంటిటీ తీసుకోరి. నేనైతే ఒక గిన్నె తీసుకున్నానండి. మినిమం ఇది ఒక హాఫ్ కేజీ ఉంటుంది, హాఫ్ కేజీ పిండి అండి ఇది. దానికి ఒక కొత్తిమీర కట్ట, ఒక నాలుగు కరివేపాకు రెమ్మలు, ఇవి రెండు సన్నం తరుక్కొని పెట్టుకోవాలండి మనము అంతే. దానికి సరిపడా ఒక నాలుగు చెంచాల నువ్వులు, ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా వాము, ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ. ఇక దీనికి సరిపడా కారము, పసుపు, ఉప్పు, కొంచెం ధనియాల పొడి, ఇవన్నీ మనం వేసుకొని కలపడమే పిండి అంతే అండి. చూడండి ఇప్పుడు మనం ఇంకా పిండి కలుపుదాం.
అది సరిపది
బాక్స్ అడిగినరండి, ఈ బాక్స్ మీరు ఏడ తీసుకున్నారు, చాలా బాగుందన్న కామెంట్స్ వచ్చింది. నేను ఏడ తీసుకోలేదండి, మీషోలో తీసుకున్నాను. Buy one get one two ఫిఫ్టీకి టూ వచ్చినాయండి నాకు. ఇవి చాలా బాగున్నాయి, మీరు కూడా తీసుకోండి. కావాలంటే లింక్ ఇస్తాం మీకు. అంతే అండి, చాలా బాగుంటాయి, యూజ్ చేయండి మీరు కూడా. పిండి కలుపుకుందాం మనం ఇప్పుడు. మనం ఏ పిండి వంటలైనా పిండి కలపడంలోనే ఉంటుంది కదమ్మా.
పిండితోటే కదా చేయడం.
పిండితోనే మనకు అసలు ఐటమ్స్ తయారవ్వడం అంతే. నువ్వులు, జీలకర్ర, వామ, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేస్తున్నానండి నేను. చూడండి ఇంగో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసిన. ఇంకా ఉప్పు కూడా వేద్దామమ్మ, ఆగు ఇది నుండి వేద్దాం,
చేయితోటి రాదు నీరజ, చెంచాలు చిన్నగా ఉన్నాయి, నేను చూపిస్తా. ఇగో
అర్థం కావాలి కదమ్మా,
ఇగో ఇంత పడుతుంది. ఇగో
నువ్వంటే అందాజేస్తావు. ఏయమ్మాయి ఇంకా పడుతుంది కొంచెం, దీంతో ఓ రెండు చెంచాలు పడుతుందండి మనకి అంతే.
ఇట్లా పట్టుకుంటే ఎవరికైనా తెలుసా.
ఉప్పు, కారం వేయాలమ్మా.
ఈ
కారము, కారం పూరీలు అన్నాం కాబట్టి సూపర్గా కారం వేసుకోవాలి మనం. రెండు, మూడు నాలుగేళ్ళమ్మా చాలు కదా, ఐదు పడతాయా?
ఐదు పడతాయి.
మా అమ్మ ఇంకా కారం ఇంకెక్కువ చెప్తుంది. కారం అంటే పండుగ పాతోళ్ళకి. ధనియాల పొడి ఒక స్పూన్ వేయాలా?
ఒక చెంచా
ఎందుకు వేస్తున్నామంటే ఇది డిఫరెంట్ మనకి బాగుంటాయండి, ఇవి చాలా బాగుంటాయి, ట్రై చేయాల్సిందే మీరు. కొంచెం రౌండ్ చేయమ్మా, ఆయిల్ వేస్తా నేను. కొంచెము కొంచెం అంత నూనె వేడి చేసుకొని వేసుకోండి, ఒక గంట నూనె.
జరాకు ఇది కలపండి.
చూడండి చేతి అమ్మ కొంచెం అంత. ఇంకోటి వేయాలా చాలా?
ఇంకొకటి
ఇంకొక గంట వేయాలా అమ్మ? రెండు స్పూన్ల నూనె అండి, రెండు గంటల నూనె వేసిందమ్మ.
చాలు.
ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు అండి, మన ఇష్టంగా వేసుకోవచ్చు. ఇది సూపర్గా ఉంటాయి కాబట్టి. దీంట్లో ఉల్లి పొరక కూడా వేస్తారండి, అది కూడా బాగుంటుంది, కానీ ఇప్పుడు లేదు నా దగ్గర. సూపర్గా ఉంటుంది ఉల్లి పొరక వేస్తే కదమ్మా.
ఉల్లి పొరక వేస్తే కూడా బాగుంటుంది, కానీ కొంచెం మెత్తగా ఉంటుంది. ఇవి వేసుకుంటేనే బాగుంటుంది.
గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మనం పిండిలు కలిపేటప్పుడు ఉప్పు కారం కరెక్ట్ టేస్ట్ చూసుకొని మీరు పిండి వంటకం చేసుకుంటే మనకు ఆ పిండి వంటకం అనేది ఏదైనా మురుకైనా అప్పైనా.
ఇప్పుడు గారెప్పలు చేసుకునే వాళ్ళు ఇక ఇది తొందరగా అవుతాయి కారం పూరి.
నేను అదే అంటున్నానండి, మీకు ఈజీగా అయిపోతుంది ఇది.
నీళ్ళు
ఎందుకంటే ఈజీ ఈజీ అనిపిస్తున్నా మీకు. మనం ఊరికే బియ్యం పిండి చేసి అన్నీ వేసి చేయాలంటే కొందరికి కుదరదు కదండి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకు వాళ్ళకి కాని పని అది. అందు గురించని వాటర్ మనము పిండికి సరిపడా వాటర్ వేసుకుందాము. కొంచెం ఉప్పు చూసుకున్నామా, మళ్ళీ కలుసుకోదు కదా. ఈ టైంలో మనం కొంచెము సాల్ట్ చెక్ చేసుకోవాలి, కారం చెక్ చేసుకోవాలండి మనము. నాకు తెలిసి సరిపోతుంది.
ఇంకా కొద్దిగా పడుతుంది.
ఉప్పా కారం ఉందమ్మా?
కారం ఉంది.
కారం పూరీలు కాబట్టి కారం ఉండాలి. ఇగో వేయాలా చాలా?
ఏయ్ చాలు
అంత వేసినా కానీ ఇంకా పట్టిందమ్మా
పడుతుంది. ఇప్పుడు ఉప్పే అంత టాటా కీటా అంటారు, అన్నీ అంతే ఉంటుంది.
పిండి. రాళ్ళు ఉప్పు వేసుకుంటే మనకు తొందరగా సాల్ట్ తెలుస్తుంది.
అది మంచిగా నోటి నిండి వస్తుంది. ఇది రావు, సన్నుప్పు అంత ఉండదు.
అదే కదా,
పోయి
సూపర్గా ఉంటాయండి, మీరు ట్రై చేయాల్సిందే ఇది. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, పాపం పిండి వంటలు ఏడ చేయడానికి కుదురుతుందండి? ఆఫీస్లోకి వెళ్ళిండ్రు అనుకో వాళ్ళకి ఏడ కుదురుతుంది?
పోయి
అప్పటికప్పుడు మనం చేసుకోవాలంటే చేసుకోవచ్చు ఇది ఈజీగా. మంచి మనకి పదిహేను రోజులు నిల్వ ఉంటాయండి ఈ పూరీలు, అస్సలు ఖరాబ్ కావు. చూడండి ఇగో ఇట్లా కలుపుకోవాలి పిండి. మంచి చపాతీ ముద్ద అంటే చపాతీ కంటే కొంచెము గట్టిగా ఉండాలి మనకి. ఇది ఒక మినిమం ఒక మీకు అంత ఈ తొందరగా కావాలంటే పది నిమిషాలు చాలు కదా మన నానడం.
పది నిమిషాలు చాలు.
ఒక పది నిమిషాలు కొంచెం రెస్ట్ ఇవ్వాలండి పిండికి, అప్పుడు మనకు సూపర్గా అవుతుంది. మళ్ళీ చూపిస్తాను నేను.
చూడండి ఇగో ఇట్లా నానాలండి మంచిగా మనకి. ఇగో ఎంత ఎంత బాగా నానితేనే మనకి సూపర్గా వస్తాయి పూరీలు అనేది. అంతే
సేమ్ గోధుమ పిండి ఎట్లా నానాలో ఇది అంతే.
అంతే. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం మనము. మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకోవాలి మనము. ఒక ఒక చిన్న చెంచాతో నూనె వేసి అట్లా మొత్తం కల కలుపుకోవాలి. మళ్ళీ మంచి పిండి వేసుకుంటా మనం ఎంత చాలము చూడండి ఇగో ఎంత బౌల్ చాలు మనకి. ఎంత ఎన్ని సైజ్ చేసుకోండి మీ ఇష్టం. పెద్దగా అంటే పెద్ద కూడా చేసుకోవచ్చు, ఇంత సైజ్ అయితేనే బాగుంటుంది కదమ్మా.
మరి పెద్దగా ఉంటే బాగుండదు, చిన్నగా ఉంటే బాగుండదు, మోతాదు ఉండాలి.
చేయమ్మా. మంచి సన్నం చేసుకోవాలండి. దొడ్డు చేస్తే మనకు మళ్ళీ మెత్తగా ఉంటాయి. ఎంత వీలుంటే అంత సన్నం చేసుకోండి, మంచిగా వస్తాయి మనకి. మీకు అంటే గోధుమ పిండి కాబట్టి ఈజీ ఈజీగానే అయిపోతుంది. అంత ఇంకా సన్నం చేసుకోవాలి మంచిగా. నువ్వు చూడండి ఈ మాత్రం ఇంత సన్నం ఉంటే చాలండి మనకి. అంతే. ఆయిల్ హీట్ అయినాక మనం డీప్ ఫ్రై చేసుకుందాం. అన్నిట్లనే చేసుకోవాలి, వీలున్నంత వరకు సన్నం వేసుకోవాలండి మనం. హీట్ ఎక్కిందా లేదా ఒకసారి చెక్ చేద్దాము. ఇంకొంచెం హీట్ కావాలి జర. ఆయిల్ ఆయిల్ అనేది మనకు మంచి హీట్ అయితేనే బాగా కాలుతాయండి మనకి. వేగడం లాంటివి మంచిగా అవుతాయి. కొద్దిగా ఇంకా జర వేడి కావాలి. మన పూరికి కూడా ఎంత మంచిగా ఆయిల్ హీట్ ఉంటేనే పూరి అనేది మనకు మంచి పొంగుతుందండి. వీటికి కూడా అంతే, మంచి ఆయిల్ అనేది హీట్ ఎక్కువ ఉండాలి. వేస్తున్నాను చూడండి, చూడండి మనం సన్నం చేసినాం కాబట్టి పొంగే ఛాన్స్ లేదు వీటికి. అదే మనం లావు చేసినామంటే పొంగుతాయండి, మరి అది కూడా చూడాలి మీరు, అందుకే అంటున్నా.
పొంగుతాయి కానీ మెత్తగా అయిపోతాయి.
చూసారండి ఇగో ఈ కలర్ ఇట్లా రావాలి.
వేస్తా.
ఫస్ట్ ఫస్ట్ అని నేను ఒక్కటి వేస్తున్నా, రెండు మూడు కూడా వేయచ్చు. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కినాక ఒక రెండు మూడు వేస్తా. ఇంత బాగా వస్తున్నాయి కదా, అన్నీ ఇట్లనే డీప్ ఫ్రై చేసుకోవాలి మనం. ఇవి మంచిగా ఉంటాయి కదమ్మా పూరీలు, ఇవి
అదే దూరగా కలవాలి, మంచిగా ఉంటాయి.
చాలా బాగుంటాయి.
ఇగో మనకు తొందరగా కావాలి అచానక్ అంటే ఇక ఇది
మనకు టైం లేని సమయంలో ఇది చాలా హెల్ప్ అవుతుందండి పండగలప్పుడు అయితే మనకి. నిజం చెప్తున్నా. మంచి ఇంట్లో గోధుమ పిండి కూడా ఉంటుంది కదా మనకి, గోధుమ పిండి ఉన్నది అని ఇంట్లో ఇంట్లో వస్తువులే అన్నీ నేను సూపర్గా అన్నీ వేసుకోవాలా, తొందర తొందరగా కలిపేసేసేయాలా. మీరు అటు ఇటు అన్న వరకే పూరీలు అయిపోతాయండి, అంత బాగా అవుతాయి తెలుసా ఎమర్జెన్సీగా.
కారం పూరి అంటే కారం పూరి అది.
మరి టేస్ట్ కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. మరి మనం అనుకుంటాం కానీ ఎమర్జెన్సీ ఐటమ్సే బాగుంటాయండి. అప్పటికప్పుడు వేసుకొని తింటాం కాబట్టి సూపర్గా ఉంటాయి. ఒక హాఫ్ కేజీ పిండి వేసిరంటే మస్తు అవుతాయండి మీకు ఇంకా కదమ్మా,
హాఫ్ కేజీకి బాగానే అవుతాయి,
మంచిగా అవుతాయి. మళ్ళీ స్టోరేజ్ కూడా ఉంటాయండి ఇవి మనకి, స్టోరేజ్ పదిహేను రోజులు నిల్వ ఉంటాయి ఇవి. మీకే కారం పూరీలు రెడీ అయిపోయినాయి. Super super tasty tasty spicy spicy crispy crispy. Emergency చేసుకోవడానికి పిండి వంటకం అండి. చెప్పినా కదా నేను, హాఫ్ కేజీ పిండికి మనకి ఇన్ని గణమైనాయి చూడండి.
తొందరగా అవుతుంది ఇది కానీ.
ఒక కేజీ పిండి వేసిరనుకో, నలుగురు ఐదుగురు ఇంట్లో ఉన్నారనుకో, పండగకి ఎట్లయినా ఉంటారు. అన్నీ కూర్చొని చేసిరనుకో గంటలో ఒక గంప నిండిపోతుంది. అంతే కదండి. ఎమర్జెన్సీ మనకి ఇది చాలా మంచి వంటకము, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎందుకంటే హెల్దీ అండ్ టేస్టీ క్రిస్పీ కారము అన్నీ కలిసి ఉన్నాయి ఇందులో. మీరు తప్పకుండా చేస్తారని నేను కూడా అనుకుంటున్నా. చేసినాక ఎట్లా వచ్చినాయో నాకు కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు ఏందమ్మా టెస్టింగ్ టైం తీసుకో.
అంతే తినడం.
ఎంత క్రిస్పీ వచ్చినాయో నేను మీకు చూపిస్తానండి ఇప్పుడు. ఇగో చూడండి, ఇగో ఇగో చూడండి, చూసిరా? చూడండి సూపర్ క్రిస్పీ అండి. ఇగో అంతే, అద్భుతం. బాగున్నాయమ్మా? మన టేస్ట్ మనకు తెలుసుగా, అంతే కదండి. మా టేస్ట్ మాకు ఎట్లాగో తెలుసు, అంతే కదా కదండి.
మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటాయి. తినడానికి కూడా మంచిగా ఉంటుంది, ఎవరైనా కానీ బాగుంటుంది ఇది.
మరి మీరు చేయాలండి, మీరు తప్పకుండా చేయాలి. Neeru's Kitchen వల్ల ఎమర్జెన్సీ పిండి వంటకం.
ఎంత బాగుంది కదమ్మా,
కరకరలాడుతున్నాయి.
సూపర్. ఇంకా చూడండి,
ఈ నమ్మటానికి కూడా ఏం కష్టపడద్దు.
పిల్లలైతే మంచిగా తింటారండి. మైదాపిండి కూడా కాదు మనకి, గోధుమ పిండి మంచి హెల్దీ. ఒక డీప్ ఫ్రై తప్ప ఇంకేం లేదు దాంట్లో, అంతే కదా.
ఇందులో ఇంకా ఉల్లి పొరక కూడా వేసుకోవచ్చు, వేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది.
నువ్వు కూడా తినమని నేను తినేస్తున్నా. సూపర్ గానే.
సూపరా సూపర్. మనకనైతే నచ్చి నచ్చింది, నాకైతే బాగుంటాయి ఇవి.
పెద్దవాళ్ళకి కొంచెం పళ్ళు తినని రాని వాళ్ళకైతే నిజం చెప్తున్నా అండి, మంచి రెసిపీ. వాళ్ళకి మంచి ఈజీగా తినొచ్చు పాపం, గట్టిగా ఉంటే తినలేరు కదా వాళ్ళు. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి ఈ రెసిపీని. అంతే అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇంకా ఇంకా మంచి వంటలు తీస్ తీసుకొని మీ ముందుకు వస్తూనే ఉంటామండి. అంతే కదా,
ఎట్లా చేసినామో అట్లా చేసుకోండి.
అంతే. మంచి మంచి వంటకాలతోని ఈజీయా ఈజీయా సూపర్ ఈజీ.
ఎవరైనా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు నీరజ. దానికి ఏం కష్టం కూడా కాదు, ఇది రాదన్నట్టు కాదు, చేయనన్నట్టు కాదు,
అంతే అంతే అంతే. ఇంకా ఒక ఒక్క విషయం ఏంటంటే కారం ఉప్పు కరెక్ట్ చూసుకోండి.
అంతే.
అదొక్కటి చూసుకున్నారు అనుకోండి, సూపర్ అయినా సూపర్ పూరీలు రెడీ అయిపోతాయి మీకు. అంతే అండి. Bye Bye.
bye.